Smart ఫోన్లలో కింగ్ యాపిల్. అలాంటి Apple iPhone seventeen version launch చేసింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మోడల్ కావడంతో జనం దానికోసం బాగానే ఎంక్వైరీలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఐఫోన్ కాస్ట్ పై జోకులు పేలుతున్నాయి. ఎంత ఖరీదైనా సరే ఈ phone iPhone seventeen, iPhone seventeen Pro models ని కొనాలి అనుకునే వారికి ఓ అప్డేట్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఐఫోన్ మిగిలిన వాటితో పోల్చితే కొద్దిగా కాస్ట్ అనేది తెలిసిన విషయమే. అయితే ఐఫోన్ సెవెంటీన్ ఇండియాలో మరీ కాస్ట్లీ గురు అనుకోవాల్సి వస్తుంది. అసలు ప్రతి ఏటా కొత్త ఐఫోన్లు విడుదల కాగానే వాటి ధరలపై ఒక చర్చ మొదలవుతుంది. ఈసారి కూడా అదే జరిగింది. ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ విడుదల కాగానే దాని ధరలపై చర్చలు, జోకులు, సోషల్ మీడియాలో మీమ్లు మొదలయ్యాయి. ముఖ్యంగా భారత్లో ఐఫోన్ల ధరలు ఇతర దేశాలతో పోలిస్తే ఎక్కువగా ఉండడం మళ్లీ హాట్ టాపిక్గా మారింది. భారత్లో ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ కొనడం కంటే ఆ డబ్బులతో దుబాయ్కి వెళ్లి అక్కడ ఐఫోన్ కొని మిగిలిన డబ్బులతో విమాన ఛార్జీలు పెట్టుకుని భారత్కి తిరిగి రావచ్చు. ఇలా వచ్చినా కూడా ఇంకా మన దగ్గర డబ్బు మిగులుతుంది. ఇది ఆశ్చర్యానికి గురిచేసే విషయం. కానీ లెక్క చూస్తే ఇది నిజమే కదా అనిపిస్తుంది. భారతదేశంలో ఐఫోన్ సెవెంటీన్ ధర ఎనభై రెండు వేల తొమ్మిది వందల నుంచి మొదలవుతుంది. మొదటిసారి వచ్చిన ఐఫోన్ ఎయిర్ ధర ఒక లక్ష పంతొమ్మిది వేలు. ఐఫోన్ సెవెంటీన్ ప్రో ధర ఒక లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందలు. ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ధర ఒక లక్ష నలభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది. దుబాయ్, అమెరికా వంటి దేశాల్లో ఐఫోన్ల ధరలు తక్కువగా ఉంటాయన్నది తెలిసిందే. ఈసారి కూడా అదే కొనసాగింది. దుబాయ్లో ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ధర ఐదు వేల తొంభై తొమ్మిది ఏఈడి, అంటే భారత కరెన్సీలో సుమారు ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందలు. ఇదే iPhone seventeen pro max two T B model అయితే ఏకంగా రెండు లక్షలు. స్కై స్కానర్ వెబ్సైట్ ప్రకారం ఢిల్లీ నుంచి దుబాయ్కి రౌండ్ ట్రిప్ విమాన టికెట్ ధర సుమారు ఇరవై రెండు వేల ఆరు వందల పంతొమ్మిది. ఈ విమానం సెప్టెంబర్ పంతొమ్మిదిన, అంటే మన దగ్గర ఐఫోన్ అమ్మకాలు మొదలైన రోజు బయలుదేరి మరుసటి రోజు తిరిగి వస్తుంది. విమాన టికెట్ ఖర్చు ఇరవై రెండు వేల ఆరు వందల పంతొమ్మిది మరియు ఫోన్ ధర ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందలు, రెండూ కలిపితే మొత్తం ఒక లక్ష నలభై ఐదు వేల నూట పంతొమ్మిది అవుతుంది. అంటే ఢిల్లీలో ఒక లక్ష నలభై తొమ్మిది వేల తొమ్మిది వందలు పెట్టి అదే ఫోనును కొనడం కంటే దుబాయ్ వెళ్లి కొంటే నాలుగు వేల ఏడు వందల ఎనభై ఒక రూపాయలు ఆదా అవుతుంది. జస్ట్ ఇదో సరదా లెక్క తప్పితే ప్రతి వాళ్ళు దుబాయ్ వెళ్లి ఫోన్లు కొనాలనేం కాదు.
ఇక ఫీచర్స్ విషయానికి వస్తే బేసిక్ ఐఫోన్ సెవెంటీన్ ఆరు పాయింట్ మూడు అంగుళాల Pro Motion display, Ceramic Shield two, A nineteen chip సెట్తో వస్తోంది. ఐదు రంగుల్లో ఈ బేసిక్ మోడల్ అందుబాటులో ఉంది. టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ ప్రారంభ storage, forty M P camera, center stage front camera, Apple Intelligence వంటి ఫీచర్లు చూడొచ్చు. ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్ ఐఫోన్ చరిత్రలోనే అత్యంత నాజూకుగా దీనిని రూపొందించారు. కేవలం ఫైవ్ పాయింట్ సిక్స్ ఎంఎం మందంతో అతి పల్చగా తీసుకొచ్చింది. ఇక్కడ సిక్స్ పాయింట్ ఫైవ్ అంగుళాల Pro Motion, forty eight M P camera, A nineteen Pro chip, Super Retina X D R display, నాలుగు రెట్ల క్రాక్ రెసిస్టెన్స్ వంటి ఫీచర్లు ఉండగా ఎనభై శాతం రీసైకిల్డ్ టైటానియంతో ఈ ఫోన్ తయారు చేశారు. ఇది నాలుగు రంగుల్లో బ్లూ, బ్లాక్, వైట్, గోల్డ్ అందుబాటులో ఉంది. iPhone seventeen Pro, seventeen Max ఈ రెండు కొత్త థర్మల్ మేనేజ్మెంట్ సిస్టంతో వచ్చాయి. ఇది ఫోన్ వేడెక్కకుండా రక్షణ కల్పిస్తుంది. రెండింట్లో కూడా వెనుక వైపు మూడు కెమెరాలు ఫార్టీ ఎయిట్ ఎంపీతో తొలిసారి అందుబాటులోకి వచ్చాయి. ముందు సిరామిక్ షీల్డ్ టూతో ఉంటాయి. సెవెంటీన్ ప్రో ఆరు పాయింట్ మూడు అంగుళాలు, ప్రో మ్యాక్స్ ఆరు పాయింట్ తొమ్మిది అంగుళాల డిస్ప్లేతో వస్తుంది. భారత్లో ఐఫోన్ సెవెంటీన్ బుకింగ్స్కి సెప్టెంబర్ పన్నెండు డేట్ కాగా డెలివరీలు సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి జరిగేలా ఏర్పాటు చేశారు. ప్రీ ఆర్డర్ విండోస్ ఇప్పటికే హెవీ రష్గా ఉన్నట్లు తెలుస్తోంది. యాపిల్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి, యాపిల్ స్టోర్ల నుంచి, అలానే రీటైల్ స్టోర్ల నుంచి ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నారు.